ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో అమృత అనే అమ్మాయి ఉండేది. ఆమె బడికి వెళ్లే మార్గంలో ఒక చింత చెట్టు ఉంది. దాని కింద కొయ్య బొమ్మలు చేసే ఒక తాత ఉండేవాడు. ఆయన పొద్దున్నుంచి సాయంత్రం చీకటి పడే వరకు ఎంతో దీక్షగా కొయ్యను చెక్కుతూ రకరకాల జంతువుల బొమ్మలను తయారు చేసేవాడు. అమృత వస్తూ పోతూ కాసేపు అక్కడ ఆగేది. ఆయన చేతిలో రూపుదిద్దుకుంటున్న బొమ్మను ఆసక్తిగా చూసేది. ఒకరోజు అమృత ఆయనతో, తాత, నాకు బొమ్మ కావాలి అని అడిగింది. ఏ బొమ్మ కావాలి తల్లి అని ఆయన అడిగాడు. తాత దగ్గరున్న బొమ్మలన్నీ పరికించి చూసింది అమృత. అక్కడ రకరకాల బొమ్మలున్నాయి. వాటిలో జిరాఫీ, కోతి, పులి, కుందేలు బొమ్మలు చాలా అందంగా ఉన్నాయి. నీ దగ్గర ఏనుగు బొమ్మ లేదు, ఒక ఏనుగు బొమ్మ తయారు చేసి పెట్టగలవా అని అడిగింది. తప్పకుండా తయారు చేస్తాను తల్లి, మరి దాని ధర 50 రూపాయలు అవుతుంది. నీ దగ్గర అంత డబ్బు ఉందా అన్నాడాయన. కొంత ఉంది తాతయ్య, మిగిలిన డబ్బును నువ్వు బొమ్మ చేసేలోపుగా కూడబెడతాను అని చెప్పింది అమృత. ఇక ఆ రోజు నుంచి తండ్రి తన అవసరం కోసం ఇచ్చిన రూపాయి 2 రూపాయలను దాచసాగింది. ప్రతిరోజు బొమ్మలు చేసే తాత దగ్గరకు వెళ్ళి తన బొమ్మ గురించి ఆరా తీసేది. తాత అయిపో వచ్చింది తల్లి అంటూ సమాధానం చెప్పేవాడు. కొన్ని రోజుల తర్వాత అమృత దగ్గర 50 రూపాయలు పోగయ్యాయి. ఆ రోజు అమృత స్కూల్ నుంచి ఇంటికి వెళ్లే సమయంలో తాత ఒక ఏనుగు బొమ్మ పట్టుకుని ఆమె కోసం ఎదురు చూడసాగాడు. అమృత దగ్గరికి రాగానే, ఇదిగో పాప, నువ్వు అడిగిన ఏనుగు బొమ్మ అని చూపించాడు. అమృతకు ఎంతో సంబరం కలిగింది. ఆ ఏనుగును ఆప్యాయంగా చేత్తో తడిమి చూసింది. డబ్బు తెచ్చి రేపు తీసుకెళ్తాను తాత అని చెప్పి ఇంటికి వచ్చేసింది అమృత. ఆ మరునాడు తాత దగ్గరికి వెళ్లిన అమృత, తాత, ఆ బొమ్మను నేను తీసుకోను, ఇంకెవరికైనా అమ్మేసుకోగలవా అని అడిగింది. ఏమైంది తల్లి, డబ్బులున్నాయన్నావుగా అని అడిగాడు తాత. అవును తాత, కూడబెట్టాను, కానీ నా స్నేహితురాలు పంకజ స్కూలు ఫీజు కట్టలేదట. వాళ్ళు చాలా బీదవాళ్లు. ఫీజు కట్టడం లేదని మాస్టార్లు స్కూల్కి రావద్దన్నారట. రాత్రి మా ఇంటికి వచ్చి ఏడ్చింది పాపం. నేను ఆ డబ్బును పంకజకి ఇవ్వాలనుకుంటున్నాను అంది అమృత. తాత ఆ చిన్న అమ్మాయిలో ఉన్న పెద్ద మనసుకు ఆశ్చర్యపోయాడు. మరి నీకు ఏనుగు బొమ్మ వద్దా అన్నాడు తాత. వద్దులే తాత, మళ్ళీ ఇంకెప్పుడైనా కొనుక్కుంటానులే అని వెళ్లబోయింది అమృత. మీ తాతయ్య నీకు ఈ బొమ్మను బహుమతిగా ఇస్తున్నాడు, తీసుకో తల్లి అంటూ మొహమాట పడుతున్న అమృత చేతిలో బలవంతంగా ఏనుగు బొమ్మను ఉంచుతాడు తాత. శ్రీమాత్రే నమః.